శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. రేపు నుంచి రాశుల వారికి అద్భుత ధనయోగం పట్టబోతూ ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు జాతకాల్లో ప్రత్యేక స్థానం ఉంటే ఎటువంటి లోటు ఉండదు. ప్రతి నెల రాశిని మార్చే బుధుడు ఈ నెల ఇరవై ఆరవ తేదీన మేషరాశిలో ప్రవేశిస్తాడు. దీనివల్ల కొందరికి జాతకాల్లో శుభస్థానంలో వెళ్తాయి. అదృష్టం వల్ల అందువల్ల అదృష్టం కలిసి రావడంతో పాటు డబ్బును పొందుతారు. రేపటి నుంచి ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నాడు. బుధుడు యొక్క ఈ సంచార స్థితిగతులు ఈ రాశి వారికి ఎంతటి అదృష్టాన్ని ఇవ్వబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదృష్టానికి మద్దతుగా నిలవబోతూ ఉన్నారు. రేపటి నుంచి జరగబోయే బుధగ్రహ సంచార స్థితిగతులు ఎంతటి అదృష్టానికి కారకము. అనేక గ్రహాల యొక్క మార్పు సంతరిస్తూనే ఉన్నాయి. కానీ ఈ యొక్క గ్రహ స్థితిగతులే రేపటి నుంచి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. ఇది అన్ని రాశి చక్రగతులకు ప్రయోజనం చేకూరుతుంది. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం భారీగా ఆర్థిక లాభాలు కలవబోతూ ఉన్నాయి. ఆర్థిక సమస్యల నుంచి పరిష్కారం అవుతారు. జ్యోతిష శాస్త్రంలో అంగారకుడికి ధైర్యం, పరాక్రమం, శక్తికి కారకుడిగా భావిస్తారు. అంగారకుడి అనుగ్రహం ఉంటే వ్యక్తి జీవితంలో రాజవైభోగాన్ని అనుభవిస్తూ ఉంటారు. విజయవంతమైన కెరీర్ కోసం కుజుడు అనుగ్రహం తప్పనిసరి. ఈ గ్రహము శుభస్థానంలో ఉంటే అన్ని రకాల సంతోషాలు, ఆరోగ్యం లభిస్తుంది. గౌరవము పెరుగుతుంది. ప్రేమ, ఆకర్షణ, భౌతిక అంద ఆనందాలకు కారకుడు శుక్రుడు. ఈ గ్రహం అనుగ్రహంతో ప్రేమ పెరుగుతుంది. దంపతుల మధ్య సంబంధాలు బలపడతాయి. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ఏర్పడే ధనశక్తి రాజయోగము ఏ ఏ రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది అనే విషయం గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి జాతకులకు యొక్క ధనశక్తి రాజయోగము విపరీతమైనటువంటి యోగాలను ఇవ్వబోతూ ఉంది. ఈ రాశి వారి యొక్క కెరీర్లో గొప్ప ఫలితాలను ఇస్తుంది. మేషరాశి పదకొండింట్లో ఏర్పడుతుంది ఈ యొక్క ధనశక్తి యోగము. ఈ కాలంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బు కొరత ఎదుర్కొంటున్న వాళ్ళకు సమస్యలన్నీ అధిగమిస్తారు. ఈ రాశి జాతకులు కోరికన కోరికలన్నీ నెరవేరుతాయి. వ్యాపారస్తులకు కూడా ఈ యొక్క రాజయోగ శుభప్రదం. ఈ సమయంలో పెట్టుబడులు పెడితే రెట్టింపు లాభాలు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు కూడా మంచి లాభాలు వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు.
కెరీర్లో ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్లో గొప్ప గొప్ప అవకాశాలు కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్న ప్రతి నిర్ణయంలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి జాతకులకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయము. ఈ మేషరాశి వారికి కుంభరాశిలో జరిగినటువంటి యొక్క అద్భుతమైన సంచారం విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతంగా శుక్రుడు ఈ నెల ఏడవ తేదీ వరకు కూడా ఆ పదవ భావమైన మకర రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత పదకొండవ భావమైన కుంభరాశిలో ప్రవేశిస్తాడు. పద్నాలుగవ తేదీ వరకు పదకొండవ భావమైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత పన్నెండవ భావమైన మీనరాశిలో సంచరిస్తాడు. ఇలా అనేక గ్రహాల యొక్క సంచార స్థితిగతులు ఈ రాశి వారికి ఇంతటి అదృష్టానికి కారణం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతాయి. పాత మిత్రులు కలుసుకుంటారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా బంధుమిత్రుల సమాగమన ఆనందం అందిస్తుంది. వ్యాపార పరంగా ఆశించిన లాభాలు వస్తాయి. ఉద్యోగంలో అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో విశేష ప్రయోజనాలు రాబోతున్నాయి. ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దూర ప్రయాణాలు చేస్తారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా ఉంటూ ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తర్వాత రాశి వారు వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి యొక్క ధనశక్తి రాజయోగం శుభ ఫలితాలు ఇస్తుంది. పని ప్రదేశంలో పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లభిస్తుంది. కుటుంబంలో కూడా మతపరమైన ప్రదేశానికి పర్యటనకు వెళ్తారు. పాత మిత్రుల సహాయంతో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విశేషమైనటువంటి ఫలితాలతో మీ జీవితం, కెరీర్ అద్భుతంగా ఉంటుంది. దూర ప్రాంతాలు ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్య విషయంలో కూడా వైద్యులను సంప్రదిస్తే మంచిది. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఊహించినటువంటి స్థానచలన మార్పులు ఉన్నాయి. గృహంలో ఆకస్మిక మార్పులు వస్తూ ఉంటాయి. వ్యాపార పరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. చేపట్టినటువంటి ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. నిరుద్యోగులకు కూడా లభించిన అవకాశాలు కూడా అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి ఏవైతే విమర్శలు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు పొందడం కోసం విష్ణు సహస్రనామాలు చదవండి. పశుపక్షాదులకు నీటిని ఏర్పాటు చేయండి. మిథున రాశి వారు ఈ సమయంలో పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఈ యొక్క రాజు యొక్క మిథున రాశి తొమ్మిది ఇంట్లో ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉంటాయి. ఆదాయ స్థాయిలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు భారీ ఒప్పందాలు పెరుగుతాయి. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు అధికమవుతాయి. వాహనాలు కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు జాగ్రత్తగా ఉండండి. బంధుమిత్రులతో ఎంతో ఆనందంగా ఉంటారు. ఉద్యోగంలో ఉన్నటువంటి వివాదాలు తొలగిపోతాయి. చిన్నపాటి ప్రయత్నంతో నిరుద్యోగాలు నిరుద్యోగులకు నూతన అవకాశాలు వస్తాయి. అద్భుతమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. విశేషమైనటువంటి ఫలితాలు మీకు ముందు ముందు ఎన్నో వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి ధనశక్తి రాజయోగంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చదువు పట్ల ఆసక్తి ఉంటుంది. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఉద్యోగంలో కూడా మార్పు వచ్చేటటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. విశేషమైనటువంటి ఎన్నో ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. చేపట్టినటువంటి ఫలిత ఫలితాలన్నీ సజావుగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులతో దైవసేవ కార్యక్రమంలో కూడా పాల్గొంటారు.
నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అనుకున్న మేరకు అద్భుతంగా ఉండబోతుంది. సంతానానికి నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కూడా శుభవార్తలు వింటారు. సహాయ సహకారాలు ఎంతో అనుకుంటారు. ఉద్యోగస్తుల పని ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. ప్రవర్తన నుంచి మానసిక ప్రవర్తన ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంటుంది. గోచార రీత్యా అర్ధాష్టమ శని ప్రభావంతో ఉన్నవారు గోమాతకు గ్రాసం పెట్టండి. పశుపక్షాదులకు త్రాగడానికి నీటిని కూడా ఏర్పాటు చేస్తూ ఉండండి. వృశ్చిక రాశి వారికి ఎప్పటి ఎప్పటి నుంచో పడుతున్నటువంటి కష్టాల నుంచి విముక్తి పొందేటటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క ధనశక్తి మీ రాజయోగంతో రాబోయేటటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అనుకూలంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి ధనుసు రాశి వారికి ఉద్యోగుల ప్రమోషన్ పొందటం వలన వేరొక ప్రదేశానికి వెళ్లాల్సి వస్తూ ఉంటుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాల్లో లాభ అవకాశాలు ఉంటాయి. వాహన సౌఖ్యం కూడా పెరుగుతుంది. వ్యాపారాన్ని విస్తరించే ప్రణాళికలు ఈ సమయంలో నెరవేరుతాయి. కుటుంబంలో కూడా శుభకార్యాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సాగబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అంతా అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి పట్టింపులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటా బయట కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం మృత్యుంజయ జపం చేయటం చాలా మంచిది. పశుపక్షాదులకు కూడా తాగడానికి ఏర్పాటు చేసుకోండి. నీటిని ఏర్పాటు చేయండి. దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా అద్భుతంగా కలిసి రాబోతుంది. కుంభరాశి వారు రాశిలోనే కుజుడు శుక్రుడు కలయిక జరుగుతుంది. దీని ఫలితంగా ధనశక్తి రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం ఫలితంతో కుంభరాశి జాతకులు వివిధ రంగాల్లో ఉన్నతంగా రాణిస్తారు. సంపదకు దేవతగా అనిపించే లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతాయి. డబ్బు సంపాదిస్తారు. వ్యాపారవేత్తలు కూడా అన్ని రంగాల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆరోగ్యం గురించి ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. ఉన్నత చదువుల కోసం విదా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనులను కూడా మీదే అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థికంగా కూడా ఊహించినటువంటి ఎన్నో మార్పులు వస్తాయి. ఉద్యోగ వాతావరణంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోపోతూ ఉన్నారు. విలువైనటువంటి గృహోపకరణాల వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో కూడా విందు వినోదాల్లో పాల్గొంటారు. ఎర్రటి పుష్పాలను కూడా దేవుడికి సమర్పిస్తారు. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. నూతన విద్యా విషయాలు కూడా అనుకూలిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.